హాయ్ అండి, అందరికీ నమస్కారం. బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నాము. మేమైతే ఈరోజు రాజమండ్రి దగ్గర NIRMALAGIRI MARY MATHA CHURCH ఉండిద్ది కదా, అక్కడికైతే వెళ్ళటానికి బయలుదేరామండి. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము వెళ్దామని, ఇప్పటికైతే కుదిరింది. సో మేము మా ఊరు నుంచి ఇక్కడ బస్సు వచ్చే దగ్గరికి అయితే వచ్చాము. 3 కిలోమీటర్స్ ఉండిద్దండి అక్కడికి ఇక్కడ డిస్టెన్స్. మా టార్గెట్ ఏంటంటే మేము ఫస్ట్ బస్సే ఎక్కాలని చెప్పేసి వచ్చేసాము. అయితే ఏమైందంటే మేము వచ్చేసరికి ఫస్ట్ బస్ అయితే వెళ్ళిపోయిందంట 5ంటికే. మేము వచ్చేసరికి 5:30 అయింది ఇక్కడ బస్ స్టాప్ దగ్గరికి వచ్చేసరికి. ఇంకేం చేస్తాం, ఇంకో బస్సు ఉండిద్దిలేండి, ఉంటాయి కదా పద్దాకలు, ఇంకా దానికోసం అయితే వెయిట్ చేస్తున్నాము. రాజమండ్రికి వెళ్ళటానికి మేము గుంటూరు వెళ్ళాలి ఫస్ట్. ఆ గుంటూరులోనేమో 6ంటికి ఒక బస్సు ఉందంట డైరెక్ట్ రాజమండ్రికి, ఒక 7ంటికి ఒకటి ఉందంట, 8ంటికి అయితే ఒక బస్సు ఉందంటండి. మేము ఇంకా ఆ బస్సుల్లో ఏదో ఒకటి అయితే మేము ఎక్కాలి. ఇంకా అందుకోసం అయితే పెందలాడే ఎర్లీగానే బయలుదేరాము. ఇంటి దగ్గర అయితే 3ంటికి లేచి పనులన్నీ చేసుకొని మేము మధ్యలో తినటానికైతే మేము పులిహోర ఒక్కటే వండుకెళ్తున్నామండి. పులిహోర తీసుకెళ్తాము. ఇక్కడ వాటర్ బాటిల్స్ అను ఇంకా తినటానికి స్నాక్స్ కొన్ని అయితే కొనుక్కున్నాము. ఇంకా మేము ఫస్ట్ బస్సు ఎక్కాలనుకున్నాం కదా, అది వెళ్ళిపోయింది అన్నారు. ఇంకో బస్సు కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఇంకా మేము కూర్చుండగానే బస్సు వచ్చేసిందండి. అంటే రాజమండ్రి వెళ్ళటానికి బస్సులు ఏ ఏ టైమ్స్లో ఉన్నాయి, అది ఉచిత బస్సులు అని చెప్పేసి మేము ముందలే అక్కడ అడిగేసి వచ్చారు మా అమ్మోళ్ళు గుంటూరు వెళ్ళినప్పుడు. సో వాళ్ళు చెప్పిన దాని ప్రకారం మేమైతే బయలుదేరి వెళ్తున్నాము. ఇంకా ఈలో బస్సు కూడా వచ్చేసిందండి, ఎక్కేస్తున్నాము. ఉచిత బస్సు అయితే ఫస్ట్ టైం ఎక్కానండి నేనైతే. సో అంత దూరం వెళ్తానికి ఎక్కాను, సో హ్యాపీ. ఇంకా వీళ్ళందరేమో ఎక్కారులే ఆల్మోస్ట్ చాలామంది, నేనైతే ఫస్ట్ సారి ఎక్కుతున్నాను. మాకు లాస్ట్ సీట్లు అయితే ఉన్నాయండి. అంత పొద్దున్న కూడా మొత్తం నిండిపోయారు, అంటే నుంచోడానికి లేదులేండి, సీట్లలోనే అందరు నిండిపోయారు. చూడండి, ఉచిత బస్సు కదా, అందరైతే ఉన్నారు. అప్పటికే చాలామంది నిండే ఉంది బస్సు. ఇంకా మేమైతే లాస్ట్ సీట్లు దొరికినాయి, లాస్ట్లో కూర్చున్నాము. సో ఇంకా గుంటూరు దగ్గరకైతే వెళ్ళిపోతున్నామండి. చూడాలి ఇంకా అక్కడ బస్సు ఎన్నింటికి వచ్చింది ఏదనేసి. కొద్ది కొద్దిగా ఖాళీలు అవుతున్నాయి ఇప్పుడే. ఇంకా ఈ ఫస్ట్ 2 బస్సులకి కొద్దిగా నిండరేమో, మిగతా టైంలో బస్సు నిండా జనాలే ఉంటున్నారు. ఇంకా మా స్టాప్ అయితే వచ్చేసేసింది, అక్కడైతే దిగేసామండి. ఇది గుంటూరు బస్ స్టాండ్. లోపలికి వచ్చాము మేము. డైరెక్ట్గా రాజమండ్రి బస్సు ఆగే దగ్గరికి, స్టాప్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఇంకా అక్కడ ఆగితే బస్సులు ఏం లేవు. మేము ఇక్కడ ఉంటుంది కదా సమాచార కేంద్రం, మేము ఇక్కడ ఎంక్వైరీ దగ్గర అడుగుతున్నాం వెళ్ళి, వాళ్ళు చెప్పారు కదా ఈరోజు బస్సులు ఏమీ లేవు తీసేశారని చెప్పారు. ఏ ఫ్రీ బస్సు అండి, మేము ఆల్రెడీ మొన్న అడిగాము అని చెప్తే, ఏమోనమ్మా ఈ 2 రోజులైతే బస్సులు లేవు, ప్రజెంట్ అయితే లేదు బస్సు అని చెప్పారు మాకు. వాళ్ళు ఏం చెప్పారంటే విజయవాడ వెళ్ళండి, విజయవాడ నుంచి అయితే ఉంటాయి అని చెప్పేశారు. సో మేము ఇంక అందుకని చెప్పేసి సరే విజయవాడ అన్నా వెళ్దామని చెప్పేసి ఇక్కడ ముందర ఇంకో కౌంటర్ ఉంది, అక్కడ కూడా అడుగుతున్నాము. ఇక్కడ బస్సులు విజయవాడ వచ్చే వెళ్తాయి కదా అని మేము అడుగుతున్నాము. అయితే ఈ 2 రోజులు మరి తీసేశారు బస్సులు, ఉచిత బస్సు అని అయితే చెప్పారు మాకు. సో ఇంక అందుకని చెప్పేసి విజయవాడ అయితే వెళ్తున్నాము. విజయవాడ వెళ్ళేసరికి మేము ఇక్కడ పక్కన ఉండిద్ది కదా విజయవాడ వెళ్ళే బస్ స్టాండ్, ఇంకా అక్కడికి వచ్చి అయితే వెయిట్ చేస్తున్నాము. ఒక్కసారి చూస్తే జనాలు ఇక్కడ నిండిపోయినారు, అందరూ లేడీస్ ఎక్కువ మంది ఉన్నారు. సో ఈ లోపు విజయవాడ బస్సు అయితే వచ్చేసింది. మేము అన్నీ ఫ్రీ బస్సులకే వెళ్తున్నామండి. చూడండి ఈ బస్ స్టాండ్లోనే నిండిపోయారు. ఇంత పొద్దున్నే కూడా జనాలు ఎంత క్రౌడ్గా ఉన్నారు అసలుకి. సో మేము వెళ్ళి టికెట్ కూడా తీసుకున్నాము. టికెట్ 50 రూపాయలండి ఒక్కొక్కరికి. నేను మా అమ్మాయికి తీసుకున్నాము. ఇంక విజయవాడ కూడా వెళ్ళిపోయాము. ఈ లోపు విజయవాడ కూడా వెళ్ళి దిగేస్తున్నామండి. ఇంకా దిగటానికి కూడా కొద్దిగా టైమే పడుతుంది. మాకేమో పోయి పోయి లాస్ట్ సీట్లే దొరుకుతున్నాయి ప్రతిసారి. సో ఇంకా రాజమండ్రి వెళ్ళే బస్ స్టాప్ దగ్గరికి అయితే వచ్చాము. విజయవాడ బస్ స్టాండ్లో రాజమండ్రి స్టాపుల దగ్గరికి అయితే వచ్చి కూర్చున్నాము. ఇక్కడ కూడా ఎంక్వైరీ దగ్గర అడగాలి కదా అసలు బస్సు ఎన్నింటికి ఉంది ఏంది ఉచిత బస్సు కోసం. డబ్బులకి వెళ్ళే బస్సులు అయితే పద్దాకలు వస్తున్నాయిలేండి. మేమైతే ఉచిత బస్సుకే వెళ్తున్నాం కాబట్టి ఆ బస్సు వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే. మేము వెళ్ళి అక్కడ అడిగితే వాళ్ళు చెప్పారు కదా బస్సు ఆల్రెడీ వెళ్ళిపోయింది, ఒకటి వెళ్ళిపోయిందంట, ఇంకో బస్సు అయితే వచ్చిద్దంట, అది 9:30కు ఉందని చెప్పారు మార్నింగ్. మేము 8:30 కల్లా విజయవాడ వెళ్ళిపోయామండి. వెళ్ళిపోయాం కాబట్టి ఇంక అక్కడ కూర్చొని మేము మార్నింగ్ ఏమి తినకుండా వచ్చాము. సో ఇక అందుకని చెప్పేసేసి పులిహోర తెచ్చుకున్నాం కదా, అయితే అందరం కొద్దిగా తినేసి కూర్చున్నాము. ఈలోపు బస్సు కూడా వచ్చిందండి. నిజం చెప్పాలంటే అక్కడే నిండిపోయింది అసలు బస్సు. ఇంకా మధ్యలో ఎవరైనా ఎక్కించుకోవడానికి కూడా సరిగ్గా ఖాళీ లేదు. ఒక ఎక్కితే ఒక 10 మంది కూడా ఎక్కరేమో, అంతా నిండిపోయింది అక్కడే. అది నుంచుకోవటానికే సీట్లు అయితే అసలు ఖాళీ లేవు. సో రాజమండ్రి టికెట్ అండి ఇది, టికెట్ కూడా తీసుకున్నాము. చూడండి బస్సు అయితే ఇక్కడే నిండిపోయింది. విజయవాడలో మధ్యలో ఆగిందిలేండి కొద్దిసేపు, మొత్తం ట్రాఫిక్ ఉండిద్ది కదా. సో ఆల్మోస్ట్ అయితే సగం వరకు వెళ్ళిపోయామండి. ఇంకోటి ఏంటంటే సగం వరకు బాగానే ఉంది మేము ఇక్కడ విజయవాడ నుంచి వెళ్తానికి. ఇంకో సగం నుంచి అయితే ఒకటే వర్షం బాగా, ఈ ఒక ఊర్లో పడుతుంది, ఒక ఊర్లోనే పడట్లేదు. అంత పెద్ద వర్షం అయితే వస్తుంది పోయే కొద్దిగా.
సో ఇక్కడ మేము ఏమైందంటే చర్చి మీద నుంచే ఈ ఊరు వెళ్తుంది మేము ఎక్కిన బస్సు. కానీ ఆ డ్రైవర్ ఆపమని చెప్పేశాడు అక్కడ. ఎందుకంటే వాళ్ళు బాగా సీరియస్ అయిపోతున్నారు అసలు ఈ డ్రైవర్లు కండక్టర్లు అందరూ ఆడవాళ్ళు ఉచిత బస్సులు బాగా ఉంటున్నారు జనం అని చెప్పేసి ఇంకా అక్కడైతే మమ్మల్ని దించలేదండి. సో ఇంక చేసేది ఏం లేదు. ఆ నిర్మలగిరి ముంద ఊరుంది ఒకటి దేవరపల్లి అని, అక్కడైతే దించారు. అక్కడికి ఇక్కడికి 20 రూపాయలు ఛార్జ్ ఉంది. మేము అక్కడ దాకైతే ఆటోకి వచ్చామండి. ఇంకా మరి ఏం చేస్తాం, ఇంకా అక్కడే దించాడు. మామూలుగా అయితే మేము ఎక్కిన బస్సు ఈ రూట్ నుంచే వెళ్ళిపోయిద్ది, కానీ ఆయన మమ్మల్ని అక్కడే దించేశాడు. మేము అక్కడ ఆపమని చెప్పేశాడు. నిజం చెప్పాలంటే ఇక్కడ అన్ని బస్సులు ఆగుతున్నాయండి, ఆయనే మమ్మల్ని దించలేదు కావాలని అనుకుంటున్నా నేను. సో ఇంకా చర్చి దగ్గరికి అయితే వచ్చేసాం మేము. ఫస్ట్ టైం అండి మేము ఈ చర్చిని అయితే చూడటం, విజిట్ చేయటం అయితే ఇది ఫస్ట్ సారి. చర్చి మాత్రం ఇది చాలా బాగుంది. 90 ఎకరాల్లో కట్టించారంట. చూడాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాము. సో ఇంక ఇప్పటికైతే మనం అనుకున్నది అవుతుంది. మేము డైరెక్ట్గా కింద ఎవరిని అడగలేదు, ఇక్కడ ఎక్కడ రూమ్స్ ఇస్తారా లేకపోతే బయట ఉండటానికి ఉందా ఏందని. డైరెక్ట్గా పైకి అయితే వెళ్తున్నాం మేము. అండ్ చూడండి, ఈ మార్గం అంతా పైన సిలువ వేసి ఉంటుంది, యేసు ప్రభు బొమ్మ అక్కడ వరకు అయితే ఉండిద్దండి. ఆ పైన టెంట్ లాగే, టెంట్ కాదు రేకులు ఉన్నాయి కదా, అక్కడ నుంచి మోకాళ్ళ మీద నడుచుకుంటూ వెళ్ళొచ్చు, మన ఇష్టం అది. సో మేము కింద నుంచి ఎక్కువ వచ్చేసరికి ర్యాంప్ లాగా ఉందండి ఇది మొత్తం. సగం వరకు ర్యాంపు, సగం నుంచే మెట్లు ఉన్నాయి. సో ఇంకా అలుపు వచ్చి అక్కడక్కడ ఆగుతా అయితే వస్తున్నాం. చూడండి బ్యాక్ చూడండి ఒకసారి ఎంత దూరం ఉందో మేము వచ్చిన దగ్గర నుంచి ఇక్కడికి. ఇటువైపు చర్చికి వెళ్ళే మార్గము, కార్లు బండ్లు అవైతే వెళ్తాయండి. ర్యాంప్ లాగా ఇచ్చారని చెప్పా కదా, అట్లయితే చర్చి దగ్గరికి వెళ్తాయి. ఒకవైపు మెట్లు ఉన్నాయి. ఇక్కడైతే మేము పైకి వచ్చి అడిగిన తర్వాత రూమ్ అయితే అడిగాము, ఇక్కడ ఉండటానికి ఉండిద్దా లేదా రూమ్లో ఉండాలా అని అడిగితే అక్కడ ఒక అతను ఇక్కడ రూమ్లో తీసుకోవాలని చెప్పాడు. సో అందుకని ఇక్కడ రూమ్లు ఇస్తారంట. ఇక్కడ చూడటానికి అయితే వచ్చాము. చూడండి బాగుంది ఇక్కడ రూమ్లు అయితే బాగానే ఉన్నాయి, కానీ ఎవరు ఎక్కువ మంది ఏమి ఉన్నట్టు లేరు. నిజం చెప్పాలంటే ఇక్కడ ఎవరు పెద్దగా ఏమి స్టే చేయట్లేదు, నైట్ చాలా తక్కువ మందే ఉంటున్నారంట. అది మాకు సాయంత్రం అయినాకే తెలిసింది. బయట ఎక్కడ ఉండరు, రూమ్లే తీసుకోవాలని చెప్పాడు. మేము అక్కడ కింద ఒక అతన్ని అడిగితే. సో ఇక అందుకని చెప్పేసి మేము రూమ్ తీసుకోవటానికి వెళ్తే ఇక్కడ ఒక సిస్టర్ గారు అయితే ఉన్నారండి.
ఇంక సిస్టర్ గారిని అడిగితే రూము ఒక్కొక్క మేము ఆరుగురు ఉన్నాం కదా, ఒక రూమ్కి వచ్చేసి 600 చెప్పారు. అయితే ఇద్దరు ముగ్గురు ఉన్నా కూడా అదే కాస్ట్ అనుకుంటా, 500 తీసుకుంటారు ఒకవేళ. మేమైతే అందరం ఆరుగురు ఉన్నాం కదా, మా దగ్గర అయితే 600 తీసుకున్నారు రూమ్కి. 24 గంటలకి 600 అండి. ఒక రోజు అంతా గడిస్తే 600. ఇక్కడ ఏంటంటే మన ఆధార్ కార్డు, అడ్రస్సు, మన ఊరు, ఫోన్ నెంబరు, ఆధార్ పేరు మొత్తం అయితే రాసుకోవాలి. ఇక్కడ రాసి అయితే వెళ్ళాలి. అంటే అది మ్యాండేటరీ కదండి, ఎక్కడైనా రూమ్ తీసుకుంటే స్టే చేయాలనుకుంటే మన అడ్రస్ తీసుకుంటారు కదా. సో ఇంక ఇక్కడ కూడా అంతే. సో ఇంకా మా డీటెయిల్స్ అన్నీ రాసి అయితే మేము రూమ్ తీసేసుకున్నాము. మాకు కిందే రూమ్ ఇస్తారనుకున్నాము, కానీ మాకేం పైన ఇచ్చారు. కింద రూమ్స్ అన్నీ ఖాళీగానే ఉన్నాయి, పైన కొంతమంది ఉన్నారు. సో ఇంకా వాళ్ళు ఇచ్చిన దగ్గర తీసుకోవాలి కదా. ఇంకా మేము అడ్రస్ అదంతా రాసేసేసి పైకి అయితే ఇచ్చారు మాకు రూము. రూమ్ కూడా పెద్దగానే సరిపోయింది. ఫస్ట్ కొద్దిగా చిన్న రూమ్ అయితే చూపించారు, అది సరిపోదంటే పక్కది కొద్దిగా మార్చి కొద్దిగా పెద్ద సైజు ఉన్న రూమ్ అయితే ఇచ్చారండి మాకు. సో రూమ్ అంతా బాగుంది, అటాచ్డ్ బాత్రూమ్, వాటర్ అన్నీ ఉన్నాయి. బాగుంది రూమ్ అయితే, ఉండటానికి కన్వీనియంట్గానే ఉంది. సో ఇంకా రూమ్ అయితే తీసేసుకున్నాము. మేము వెళ్ళేసరికి టైము 2 అయింది, 2 దాటింది అనుకుంటా దగ్గర దగ్గరగా. సో అందరూ వచ్చి ఫ్రెష్ అయ్యి ఎక్కువసేపు లేము అక్కడ, ఎందుకంటే పైన రూమ్ అంతా చూడండి ఎట్లా అయితే ఉంది, బాగుంది. కొంచెం సైజు పెద్దగానే బాగానే ఉంది రూము. 2 బెడ్లు ఉన్నాయి, పరుపులు కూడా 2 ఉన్నాయి. మేము వచ్చి రాతలకి వెంటనే వెళ్తున్నామండి, ఎందుకంటే పైన భోజనాలు పెడతారు, ఉచిత భోజనమే. అది 3:00కల్లా అయిపోయిద్దంట, తర్వాత ఇంకా ఆపేస్తారు. సో ఇక అందుకని చెప్పేసి మాకు అక్కడ సిస్టర్ గారు కూడా చెప్పారు వెళ్ళమని. సో ఇక మేము భోజనం తినడానికి అయితే వెళ్తున్నాము. ఇంకా చాలా దూరం ఉంది నడవాల్సింది. ఇటు ర్యాంప్ లాగా ఉందండి. ఇక్కడ అంతా ఎట్లా వేసారంటే ఒకవైపు మెట్లు వేసారు, ఒకవైపు ర్యాంపులు వేసారు. అంటే కార్లు బళ్ళు పోవటానికి వీలుగా. సో మన ఇష్టం, మనం ఎటు నుంచైనా ఎక్కొచ్చు. ఇక్కడ ఫ్రీ వాటరే ఉన్నాయండి, వాళ్ళు ఇచ్చినయే, అవి అయితే పట్టుకున్నాము. ఇట్లా చూడండి, ఈ పైన రేకులు కనపడుతున్నాయి కదా కింద, ఈ మార్గం నుంచి అందరూ మోకాళ్ళ మీద అయితే నడుస్తారు. ఇది వేరేదండి, ర్యాంప్ లాగా ఉన్నదైతే అటు అదరిని వేరే చర్చికి వెళ్తానికి ఎటుకటు రోడ్లు అయితే వేశారు. సో ఇక్కడ పైన సిలువ మార్గం అయితే ఉంది. ఇక్కడ అందరూ మన మనసులో ఏదన్నా కోరుకొని మోకాళ్ళ మీద నడిచి మనం ఏదన్నా అనుకుంటే ఖచ్చితంగా నెరవేరుతాయంట. ఎవరి నమ్మకాన్ని బట్టి వాళ్ళు మోకాళ్ళ మీద అయితే పైకి ఎక్కుతూ ఉన్నారు. మేము వెళ్ళేసరికి మధ్యాహ్నం అయిపోయిందండి. అంటే 3:00కల్లా ఉచిత భోజనం క్లోజ్ చేస్తా ఉన్నారు. అందుకని చెప్పేసి మేము ముందు ఇంకా పైన అంటే అక్కడ వెళ్తున్నాము. ఇక్కడ చూడండి, మోకాళ్ళ మీద నడిచి ఇక్కడ ప్రేయర్ చేసుకుంటున్నారు. చివరిగా దేవుడు సిలువేసిన స్థలం లాగా ఇక్కడైతే పెట్టారు. అందరైతే కింద మెట్ల మీద నుంచి వందల మెట్లు ఎక్కైతే మోకాళ్ళ మీద చాలామంది నడుస్తున్నారండి. మేము నడుద్దామని అనుకుని కూడా నడవలేదు, నడవలేకపోయాము. సో ఇంకా ఇటువైపు నుంచి అయితే భోజనాలకు వెళ్ళటానికి అయితే వెళ్తున్నాము. చూడండి, వచ్చే నిత్య అన్నదానశాల అని ఉంది దాని మీద. సో ఇక్కడ జనం మాత్రం బాగున్నారు. చూడండి, ఎటు చూసినా కానీ జనమే. లోపల ఒక ట్రిప్కి వచ్చి 100-150 మంది పడతారు అనుకుంటా లోపల. సో అంతమందిని వదిలేసేసి మిగతా వాళ్ళని ఆ గేట్ వేసి ఆపేస్తున్నారు. సో ఇంక చేసేది ఏముంది, వాళ్ళందరూ తిన్నదాకా వెయిట్ చేసాము. మేమే లాస్ట్ అనుకుంటా, మా తర్వాత ఇంకా కొంతమంది ఉన్నారు. సో ఇంకా అప్పుడు దాకా వెయిట్ చేసాము. ఇంక వీళ్ళు పెట్టేది ఏంటంటే మామూలు అన్నం, ఒక పప్పు, పచ్చడి, సాంబారు, పెరుగు, ఈ నాలుగైతే వేస్తున్నారు. మేము వెళ్ళిన రోజైతే ఇవి వేశారు. మిగతా రోజుల్లో కూడా ఆల్మోస్ట్ ఇంక ఇవే వేస్తారు కదా, ఏదో ఒక కూర ఒకటి యాడ్ చేస్తారేమో. సో ఇంకెట్లయితే భోజనాలు కూడా తినేసేసాం మేము. అన్నం కూడా ఇది మంచి బియ్యమేనండి, రేషన్ రైస్ అట్లా అయితే ఏం కాదు, మంచి బియ్యం. వేడి వేడిగా ఉంది, బాగుంది. తినేసి అయితే మేము బయటకు వచ్చాము. తిన్న తర్వాత మన ఇష్టమైతే ఇక్కడ కానుకలు అయితే ఇవ్వచ్చు. ఇట్లా 2-3 బోర్కైతే కానుకలు బాక్సులు అయితే పెట్టించారు. సో ఇక అది మన ఇష్టము. మేము ఇంకా అన్నం తినేసేసి ఇంకా అటువంతా చర్చి చూద్దామని చెప్పేసి వెళ్తున్నాము. అసలు మెయిన్ చర్చి ఉందండి, అది నేను తర్వాత చూపిస్తాను. ముందర మేము అన్నం తిన్న తర్వాత ఇటు లెఫ్ట్ సైడ్ తిరిగి వెళ్తే ఇక్కడ ఎదురుగానే మేరీమాత బొమ్మలు ఇవన్నీ ఉన్నాయి, చిన్న గుడిలా కట్టించారు. సో ఇక్కడ కనపడుతుంది కదా, ఇక్కడైతే అదే దేవుడి నూనె అంటారు కదా, ఇవన్నీ అయితే అమ్ముతున్నారు. సో మేము ఇంకా నడుచుకుంటూ అయితే ముందలకి వెళ్తున్నాము. ఇక్కడ లోపల మేరీమాత బొమ్మ ఉంది. ఇక్కడ కూడా ప్రేయర్ చేసుకుంటానికి అయితే వెళ్తున్నామండి లోపలికి. మంచిగా మేము శనివారం రోజు వెళ్ళాం కదా, ఆదివారం ఇంకా జనం బాగా వస్తారండి. శనివారం కూడా బాగానే వచ్చారు. మంచిగా ఇక్కడ దేవుడి పాటలు పెట్టారు. ఇక్కడ కాసేపు కూర్చున్నాం, ప్రశాంతంగా ఉంది. లోపలికి వెళ్ళి కొద్దిసేపు అట్లా ప్రేయర్ చేసుకొని తర్వాత బయటకు వచ్చి కూర్చున్నాము. చూడటానికి మాత్రం చాలా బాగుందండి. ఇంకా ఇది ఇప్పుడు మేము ఉన్న దగ్గర కన్నా ఇంకా వెనక వైపు ఇదంతా మొత్తం చూసి వచ్చాము. చాలా అంటే చాలా బాగుంది. సో మేమైతే కొద్దిసేపు ఇట్లా ప్రేయర్ చేసుకుంటూ అయితే కూర్చున్నాము.
అందరూ వస్తున్నారు, ప్రేయర్ చేసుకొని అయితే వెళ్తున్నారు. సో ఇక్కడ కూడా కానుకలు ఉన్నాయి, మన ఇష్టం, మనం ఇక్కడ కూడా పెట్టాలనుకుంటే పెట్టుకోవచ్చు. లేకపోతే మెయిన్ చర్చి ఉంది, నేను తర్వాత చూపిస్తాను మీకు ఈ వీడియోలో. అక్కడ కూడా మనకి ఇష్టం, ఇంకా కానుకలు ఎక్కడైనా వేయొచ్చు, ప్రతి చోటైనా వేయొచ్చు, అది మన ఇష్టం. ఇంకా పైన కూడా వెళ్ళి ప్రేయర్ చేసుకొని రావచ్చు. ఇంకా మా అమ్మను వదిన వెళ్తున్నారు పైకి, వెళ్ళి ప్రేయర్ చేసుకొని వస్తారు. మేమైతే పైకి అంత పైకి ఎక్కలేదు, తర్వాత ఎప్పుడో ఎక్కాము. సో ఇంకా ఫస్ట్ అయితే వీళ్ళు ఎక్కి ప్రేయర్ చేసుకొని అయితే వస్తున్నారు. మంచిగా పాటలు పడతా మనసు ప్రశాంతంగా ఉండిద్ది ఇక్కడ. జనాలు మాత్రం బాగా వచ్చారండి సాటర్డే.